Hi friends, Kathamrutha lahari కి సుస్వాగతం. ఈరోజు రాదారిపడవలు ధారావాహిక సెకండ్ పార్ట్ వినిపించబోతున్నాను. స్కిప్ చేయకుండా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఇక కథలోకి వచ్చేద్దాం. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే వసంత మాటలు గుర్తొచ్చి ముసిముసిగా నవ్వుకుంటూ పింక్ శారీ మ్యాచింగ్ బ్లౌజు బ్యాగ్లో సర్దుకొని బయలుదేరింది. అట్టే దూరం లేదు కాబట్టి కాలినడకన 10 నిమిషాల్లో ఇల్లు చేరగానే వసంత భర్త మోహన్ గుమ్మంలోనే ఎదురై పలకరింపుగా నవ్వాడు. చొరవగా తనతో మాట్లాడకపోయినా కళ్ళతోనే ఆత్మీయత కురిపించే అతనంటే దీపకి ఎంతో గౌరవం, అభిమానం. దీపు అంటే ఇంకా రాలేదేంటి అంటూ అరగంట నుంచి ఆత్రంగా ఎదురు చూస్తున్న వసంత కొడుకు ప్రేమ్, కూతురు స్వాతి ఆమెను చూడగానే ఒక్క పరుగున వచ్చి hi aunty, how are you అంటూ ప్రేమగా పరామర్శించి ఇద్దరూ చెరో చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి పక్కనే సెటిల్ అయ్యారు. హాల్లోకి వచ్చిన వసంత మొహం చాటంతా చేసుకుని, అమ్మయ్యా వచ్చావా, నీకోసం గంట నుంచి ఇంటిల్లిపాది వెయిటింగ్. సర్లే ఓ పావు గంట నీ ఫ్యాన్స్తో కబుర్లు చెప్తూ ఉండు, ఇంతలో నేను వేడివేడిగా జీడిపప్పు పకోడీలు చేస్తేస్తాను అంటూ కిచెన్లో దూరింది. వెంటనే స్వాతి, నువ్వు రోజు వస్తే ఎంత బాగుంటుందో ఆంటీ, నీతో పాటు నేను అన్న హ్యాపీగా పకోడీలు మిర్చి బజ్జీలు తినొచ్చు. లేకపోతే కాలేజీ నుంచి రాగానే తొక్క తీసిన బనానా, తొక్కతో యాపిల్ తింటే హెల్త్కు చాలా మంచిదంటూ మమ్మీ మమ్మల్ని చంపుకు తింటుంది అంటూ తల్లి మీద కంప్లైంట్ చేసింది. దీప నవ్వుతూ స్వాతి బుగ్గల పుణికి, మమ్మీ మీద అలా చిరాకు పడడం కరెక్ట్ కాదురా, ఆయిలీ ఫుడ్ ఎక్కువ తినడం మంచిది కాదని కాబోయే డాక్టర్వి నీకు మాత్రం తెలీదా? తను రోజు ఫ్రూట్స్ బాగా తినిపించబట్టే కదా నువ్వు ఇంత స్లిమ్గా క్యూట్గా ఉన్నావు. మమ్మీ ఏం చెప్పినా అది మీ మంచి కోసమే, అర్థం చేసుకో సున్నితంగానే క్లాస్ తీసుకుంది. మాటల్లోనే వసంత ట్రైన్ నిండా పకోడీల ప్లేట్స్ తెచ్చి తలోటి ఇస్తూ, అలా చెప్పవే తల్లి, అస్తమానం పిజ్జాలు బర్గర్లు అంటూ అడ్డమైన గడ్డి తింటే నాలాగే డ్రమ్ములా తయారవుతావని ఎంత మొత్తుకున్నా ఇది నా మాట వినడం లేదు. శంఖంలో పోస్తే కానీ తీర్థం కానట్లు ఏదైనా నీ నోట్లోంచి వస్తేనే ఈ అన్నా చెల్లెళ్ళు తలకెక్కించుకునేది నిష్ఠూరంగా అంది.
దీప నవ్వేసి, అదేం కాదు, ఆ చెప్పేదేదో కాస్త మెల్లగా చెప్తే నీ మాట కూడా వింటారు. అయినా నువ్వు డ్రమ్ములా ఉండడం అంటే ముద్దబంతిలా కాస్తంత బొద్దుగా ఉంటావంతే. సర్లే ఆ టాపిక్ వదిలేయి, పకోడీలు చాలా బాగున్నాయి, నువ్వు మాతో షేర్ చేసుకో అంటూ పక్కన కూర్చోబెట్టుకుని వద్దన్నా వినకుండా తనే తినిపించింది. కాఫీ కార్యక్రమం కూడా పూర్తయ్యాక అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే దీపకి సాయంత్రం ఇట్టే గడిచిపోయినట్లు అనిపించింది. రాత్రికి వసంత ఓపిగ్గా స్నేహితురాలికి ఇష్టమైన సాంబారు, వంకాయ వేపుడు, కొత్తిమీర కారం చేసి కొసరి కొసరి తినిపించింది. భోజనాలు అయ్యాక వంటిల్లు సర్దేసి వచ్చి దీప పక్కని నడుము వాలుస్తూ, నా వంటయ్యే లోపల ఈ పిల్ల రాక్షసులిద్దరూ నీ బుర్ర మొత్తం భోంచేశారా? నవ్వుతూ అడిగింది. ఛ, అవే మాటలే, నేను వచ్చేది వాళ్ళ కోసం. నువ్వు కుళ్ళుకోనంటే ఓ నిజం చెప్పనా, నాకు నీకంటే పిల్లలంటేనే ఎక్కువ ఇష్టం. పాలవెల్లి లాంటి నీ సంసారం చూస్తుంటే నాకెంత ముచ్చటేస్తుందో తెలుసా? బంగారం లాంటి భర్త, రత్నాల లాంటి పిల్లలు. దీపకళ్ళలో తన పట్ల తొణికిసలాడుతున్న అభిమానం, ఆప్యాయత చూసి వసంత కళ్ళు చెమ్మగిల్లాయి. ఎంతసేపు నువ్వు నా సంసారాన్ని చూసి సంబరపడటం తప్ప నీ గురించి నువ్వు అస్సలు ఆలోచించుకోవా దీపు? బాధగా అడిగింది. ఇప్పుడు కొత్తగా ఆలోచించడానికి ఏముంది? నిర్లిప్తంగా అనేసి మొహం తిప్పుకుంది దీప. అది కాదే, పెరాలసిస్తో మంచం పట్టిన నాన్న, ఆయన ఆరోగ్యం గురించి దిగులు పడే అమ్మతో పాటు మగదిక్కులేని అక్క సంసారం, ఇన్ని బాధ్యతలు తలకెత్తుకుని నిశ్చితార్థం దాకా వచ్చిన సంబంధాన్ని కాదనుకుని ఈ టీచర్ జాబ్లో జాయిన్ అయ్యావు. అమ్మా నాన్నలు పోయాక కూడా నీ భవిష్యత్తును గాలికి వదిలేసి అక్క పిల్లలకు వెట్టి చాకిరీ చేస్తూ సగం జీవితాన్ని కొవ్వొత్తిలా కరిగించేశావు. ఆ త్రాష్టులేమో ఏరు దాటి తెప్ప తగలేసినట్లు రెక్కలు రాగానే నిన్ను ఏకాకిం చేసి ఎగిరిపోయారు. పోనీ అయిందేదో అయింది, ఇప్పుడు ఇంకా ఎలాంటి బాదరబందీలు లేవు కదా, ఇంకా ఎన్నాళ్ళు ఒంటరితనం? హాయిగా పెళ్లి చేసుకుంటే నీకంటూ ఓ తోడుకు దొరుకుతుంది కదా అని దీప జవాబు కోసం ఆసక్తిగా చూసింది. వసంత సడన్గా పెళ్లి మాట ఎత్తేసరికి దీపమొహం వివర్ణమైంది. నీకేమన్నా మతిపోయిందా? ఇప్పుడు నాకు పెళ్ళంటే పెళ్ళిడికి వచ్చిన కూతురున్న నీకంటే నేనే ఓ నెల పెద్ద, ఆ విషయం గుర్తుందా? కోపంగా అంది. ఉందిలే, అయితే ఏంటట, 6 పదులు దాటిన తోడు కోసం అంటూ ఆడమగ తేడా లేకుండా పెళ్లి మీద పెళ్లి చేసుకుంటున్న రోజులు ఇవి. నిండా 40 లేవు, పుత్తడి బొమ్మలా ఉంటావు, నీకేంటి? నువ్వు అను తగిన సంబంధం చూసే బాధ్యత నాది. నా మాట విని చేసుకోవే ప్లీజ్. చిపుకం పట్టుకుని బ్రతిమాలుతున్న వసంత చేతిని విసురుగా నెట్టేసి, నాకు ఇష్టం లేదని తెలిసి మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అయితే ఎత్తావంటే ఇంకా ఈ ఇంటి ఛాయలకు కూడా రాను, విసుగ్గా ముసుగు తన్నేసింది దీప.
తెగే వరకు లాగటం ఇష్టం లేక అంతటితో ఆ టాపిక్ వదిలేసి ఉస్సురంటూ లేచి తన బెడ్రూమ్లోకి వచ్చేసింది. దీపకు విషయం చెప్పావా? ఎలా రెస్పాండ్ అయింది? ఆదుర్దాగా అడుగుతున్న భర్తకు, లేదండి, ఆవిడగారు పెళ్లి మాట ఎత్తితేనే అగ్గి మీద గుగ్గిలల్లా భగ్గుమంటోంది. ఇప్పుడే చెబితే మొదటికే మోసం వస్తుందేమోనని భయపడి నోటి దాకా వచ్చిన మాటల్ని మింగేయక తప్పలేదు. అతగాడిని చూశాక మనసు రెపరెపలాడి ఒప్పుకుంటుందేమోనని ఏమోలో చిన్న ఆశ. ఎనీవే, మన ప్రయత్నం మనం చేసి చూద్దాం, ఆపై అంతా ఆ పైవాడి దయ అనేసి దిగాలుగా పక్కకు తిరిగి పడుకుంది. మూసిన కళ్ళ ముందు సింధూరం రంగు పట్టుచీర, సిగ్గుతో కెంపులీనుతున్న చెక్కిళ్ళు, మోయలేని కలల బరువుకి వాలిపోతున్న పూలరేకుల్లాంటి కనురెప్పలతో మరికొద్ది క్షణాల్లో ముంగిట్లో అడుగుపెట్టబోయే వరుడి కోసం ఆతృతగా ఎదురుచూస్తూ నిలబడ్డ 20 ఏళ్ల నాటి నెచ్చెలి రూపం కళ్ళ ముందు కదలాడుతుంటే రేపు జరగబోయే అద్భుతం గురించిన ఆరాటం ఒక పక్క, దీప రియాక్షన్ ఎలా ఉంటుందోనన్న భయం మరోపక్క, ఆ రాత్రంతా వసంత కంటి మీదకి కునుకు రానివ్వలేదు. విన్నారు కదా, మూడో ఎపిసోడు త్వరలో వస్తుంది. అంతవరకు వేచి చూడండి. బాయ్, thank you.